తెలుగు ఉగాది సంవత్సరాలు అరవై అన్నాం కదండి ఈ అరవై యొక్క పేరేంటి అసలు వాటి అర్థం ఏంటి అసలు ఈ పేర్లు అంటే ఇప్పుడు మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది మన టీవీకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుంది కదా దానికి అలాగే మనకి ఏం పేరు ఉంటుందో దాన్ని చెప్పే సబ్జెక్ట్ అది తెలుగు ఉగాది సంవత్సరాల పేర్లు వాటి అర్థాలు అరవై సంవత్సరాలు ఒక సంవత్సరం అంటారు అలా అలా ఒక్కో తెలుగు సంవత్సరాన్ని పేరు వెనక ఒక కథ కూడా ఉంది దాన్ని మనం జీవితంలో మళ్ళీ తర్వాత ఒక టాపిక్లో చెప్పుకుంటాము తెలుగు సంవత్సరాల్లో అసలు ఈ సంవత్సరాలు ఎలా పుట్టింది మనం ఈరోజు విశ్వాపసునామ సంవత్సరం చెప్పుకుంటున్నాం ఈ సంవత్సరాలు ఎలా పుట్టింది దీనికి ఏమైనా పురాణ కథ ఇతిహాసాలు ఏమైనా ఉన్నాయా అసలు ఎవిడెన్స్ ఉందా అంటే ఎస్ ఉందట ఎలా ఒకనాడు నారదుడు గర్వాన్ని తగ్గించేందుకు విష్ణు ఒక మాయ చేస్తాడు నారద మహాముని ఒక మహిళగా తయారు చేస్తాడు స్త్రీ రూపంలో ఉన్న నారదుడు ఒక రాజుని పెళ్లి చేసుకుని అరవై మంది పిల్లల్ని కంటారట అయితే అరవై మంది ఒక యుద్ధంలో చనిపోతారు తర్వాత విష్ణు నారదుని మా ఆయన తొలగిపోగానే నీ పుత్రులు తెలుగు సంవత్సరాలుగా వర్ధిల్తారని వరమిచ్చారని పురాణ గాథలు ఉన్నాయి అలా నారదుడి యొక్క అరవై మంది పిల్లల పేర్లు తెలుగు సంవత్సరాలుగా ఈనాటికి కూడా మనం పిలుస్తున్నాం అనేది ఒక పురాణ గాథ తెలుగు సంవత్సరాల పేర్లకు ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంది ఆ ఏడాది దాని ప్రకారమే జరుగుతుంది అనేది కూడా చెప్పడం జరుగుతుంది ఈ దాని యొక్క అర్థాలు ఎలా ఉంటుంది తెలుగు ఉగాది సంవత్సరాల పేరు దానికి అర్థం కూడా చెప్తున్నాం అన్నిటికంటే ముందుది ఫస్ట్ అని తీసుకుంటే ప్రభవ యజ్ఞాలు అధికంగా జరుగుతాయి ప్రభవనామ సంవత్సరం అంటే ప్రబంధించడం అంటే పుట్టుక అనేది ఒక అర్థం అని కూడా చెప్పచ్చు రెండు విభవనామ సంవత్సరం సుఖంగా జీవిస్తారు వైభవంగా ఉంటుంది ఈ సంవత్సరం అని చెప్తుంటారు శుక్లనామ సంవత్సరం సమృద్ధి పంటలు ఉండాలని కోరుకుంటాం శుక్ల అంటే తెల్లనిది నిర్మలత్వం కీర్తి ఆనందాలకు ప్రతీకగా నిలబడే సంవత్సరం అంటారు ప్రమోదిత్య అందరికీ ఆనందాన్ని ఇస్తుంది ఆనందం ప్రమోదిపంగా ఉండే ప్రమోదూత నామ సంవత్సరంగా దీన్ని చెప్పడం జరుగుతుంది ప్రజోత్పత్తి నామ సంవత్సరం అన్నింటిలోనూ అభివృద్ధి ఉంటుంది ప్రజ అంటే సంతానం సంతాన అభివృద్ధి కలిగి ప్రజోత్పత్తి పెరుగుతుంది అని చెప్పడమే ఈ యొక్క ఆంగీరస నామ సంవత్సరం భోగాలు కలుగుతాయి ఆంగిరసం అంటే శరీర అంగాల్లోనూ ప్రాణశక్తి ప్రాణదేవుడు ఆంగిరసుడు ఆ దేవుని పేరు మీదే అని అర్థం చెప్పబడుతుంది భోగాలన్నీ కూడా ఇస్తుంది నామ సంవత్సరం వనరులు సమృద్ధిగా ఉంటాయి శుభమైన ముఖం ముఖ ప్రధాన అంశం కాబట్టి అంత శుభంగా ఉంటుంది అని అర్థం అనమాట భావనామ సంవత్సరం ఉన్నత భావాలు కలిగి ఉంటారు భావ అంటే భావరూపుడిగా ఉన్న నారాయణుడు భవనారాయణుడు అంటారు చూసారా ఈయన భవనారాయణుడు ఈయన ఎవరిని విశ్లేషిస్తే సుష్టికి ముందు సంకల్పం చేసి బ్రహ్మ అని పండితులు వివరిస్తూ ఉంటారు యువనామ సంవత్సరం వర్షాలు కురిపించి పంటలు సమృద్ధిగా చేతికి అందుతాయి యువ అనేది బలానికి ప్రతీక అని కూడా చెప్పవచ్చు దాతనామ సంవత్సరం అనారోగ్య బాధలు తగ్గుతాయి బ్రహ్మ అలాగే ధరించేవాడు రక్షించేవాడుగా కూర్చుంటాడనమాట ఈశ్వర నామ సంవత్సరం ఇది పదకొండు క్షేమం ఆరోగ్యాన్ని సూచిస్తుంది పరమేశ్వరుడే అని కూడా చెప్పవచ్చు పన్నెండవ సంవత్సరం బహుధాన్య నామ సంవత్సరం దేశం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని సూచిస్తుంది సుభిక్షానికి మారు పేరంటే బహుధాన్యం అంటారు పదమూడవ సంవత్సరం ప్రమాది నామ సంవత్సరం వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి ప్రమాదములు అన్నింటిలోనూ అర్థవర్తంగా సంవత్సరంతో ప్రమాదాలు జరుగుతాయని భయపడుతూ ఉంటారు విక్రమనామ సంవత్సరం పంటలు బాగా పండి రైతన్న సంతోషిస్తారు విజయాలను సాధిస్తారు విక్రమ అంటే విక్రమం విక్ర పరాక్రమం కలిగిన వాడు అనే అర్థం పదిహేనవ సంవత్సరం వృషనామ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి చర్మ వ్యాధులంతా కూడా తొలగిపోయే ఒక మంచి చర్మానికి డర్మటాలజిస్ట్ అంతా ఉంటారు కదా ఈ చర్మానికి సంబంధించిన సంపూర్ణమైనటువంటి ఆ యొక్క వాతావరణంలో మేలు కలుగుతుందట పదహారవ సంవత్సరం నామ సంవత్సరం అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు చిత్రబాణుడు సూర్యుడు సూర్యుడు ప్రధాన లక్షణం ప్రకాశింపచేట చిత్రమైన ప్రకాశం అంటే మంచి గుర్తింపు పొందే ఒక సంవత్సరం అంటారనమాట పదిహేడవ సంవత్సరం శోభాను క్షేమం ఆరోగ్యం శోభాను స్వయం ప్రకాశంగాన్ని గుర్తించి స్వశక్తి మీద పైకదిగేదని అర్థం పద్దెనిమిది తారణనామ సంవత్సరాలు మేఘాలు సరైన సమయంలో వర్షాన్ని సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి తారణం తరింపజేయడం అంటే దాటించడం కష్టాలను దాటించి గట్టెక్కించే నామ సంవత్సరం అని అర్థం నామ సంవత్సరం ఐశ్వర్యం సంపద పెరుగుతాయి పార్థివ పృథ్వీ సంబంధమైనది గుర్రం అనే అర్థాలు ఉన్నాయి భూమికున్నంత సహనం పనిచేసే వాడికి అర్థం అనే అర్థం అనమాట వ్యయనామ సంవత్సరం అతివృష్టి అనవసర ఖర్చులు వ్యయ ఖర్చు కావడం ఈ ఖర్చు శుభాల కోసం ఖర్చైన ఉంటుందని సర్వాన్ని అర్థం అనమాట సర్వజిత్ నామ సంవత్సరం సంతోషకరంగా చాలా వర్షాలు కురుస్తాయి సర్వజిత్తు సర్వాన్ని జయింపజేయగల సంవత్సరం అని అర్థం ఇరవై రెండు సర్వదారి సుభిక్షంగా ఉంటారు నమ సంవత్సరం అంటే సుభిక్షంగా ఉంటారు సర్వదారి సర్వాన్ని ధరించేది అనమాట సర్వదారినమత్సరం ఇరవై మూడో సంవత్సరం విరోధి నామ సంవత్సరం వర్షాలు లేకుండా ఇబ్బందులు పడే సమయం విరోధి వైరత్వాన్ని పెంచే ఒక సంవత్సరం అని కూడా చెప్పవచ్చు వికృతి నామ సంవత్సరం ఇరవై నాలుగు ఈ సమయం భయంకరంగా ఉంటుంది వికృతి ప్రళయ తాండవం అవుతుంది యొక్క దీంట్లో ఖగోళ శాస్త్రంలో కూడా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది ఇరవై ఐదవది కరనామ సంవత్సరం పరిస్థితులు సాధారణంగా ఉంటుంది కర గాడిద కాకి ఒక రాక్షసుడు వాడి వేడి ఎండిన పోక ఖర్జూరాలు లేదా ఒక్కలు అంటారు చూసారు అనే అర్థాలను కూడా చెప్పడం జరుగుతుంది ఇరవై ఆరో సంవత్సరం నందననామ సంవత్సరం ప్రజలకు ఆనందం కలుగుతుంది నందన ఒక ఇంటిలో ఒక అమ్మాయిని గుర్తు పెట్టుకోవచ్చు ఉద్యానవనాన్ని చెప్పచ్చు ఆనందాన్ని చెప్పచ్చు తర్వాత సంతోషాన్ని చెప్పచ్చు అందమైన అని చెప్పచ్చు కలగజేసేదని కూడా చెప్పచ్చు ఇరవై ఏడవ సంవత్సరం విజయనామ సంవత్సరం శత్రువులను జయిస్తారు విశేషమైనటువంటి జయం కలిగే సంవత్సరం విజయనామ సంవత్సరం జయనామ సంవత్సరం ఇరవై ఎనిమిది లాభాలు విజయం సాధిస్తాయి జయాపజయాన్ని కలిగి చేస్తుందని చెప్పడం జరుగుతుంది ఇరవై తొమ్మిది మన్మద నామ సంవత్సరం జ్వరాది బాధలు తొలగుతాయి మన్మద మనస్సును మదించేది అని కూడా చెప్పవచ్చు ముప్పైవ సంవత్సరం దుర్మికి నామ సంవత్సరం ఇబ్బందులు ఉన్న క్షేమంగా ఉంటాయి దుర్మిఖి చెడ్డముఖం కలదని కూడా చెప్పవచ్చు హేవలంబి ప్రజలు సంతోషంగా ఉంటారు హే విలంబి సంమోహన పూర్వకంగా విలంబి చేసేవాడని అర్థం కూడా చెప్పవచ్చు ముప్పై ఒకటో సంవత్సరం ముప్పై రెండవ సంవత్సరం విలంబి సుభిక్షంగా ఉంటారు విలంబి సాగదీయడం అని కూడా ఒక రకంగా చెప్పచ్చు ముప్పై మూడు వికారి నామ సంవత్సరం ఇది అనారోగ్యాన్ని కలుగజేస్తుంది శత్రువులను చాలా కోపం తెస్తుంది వికారి వికారం కలుగుతుంది ఈ సమయంలోనే మన భారతదేశంలో మనం ఏమేం జరిగిందో అన్ని చూసాం భారతదేశమే కాదు ప్రపంచ దేశం అంతా కూడా ఏం జరిగిందో చూసాం సార్వరి పంటలు దిగుబడి తక్కువగా ఉండే సమయం సార్వరి రాత్రికి సంబంధించినటువంటి సంవత్సరంగా చెప్పచ్చు ముప్పై ఐదు ప్లవనామ సంవత్సరం నీరు సమృద్ధిగా ఉంటుంది ప్లవ తప్ప కప్ప జువ్వి దాటించినందుకు కూడా చెప్పవచ్చు ముప్పై ఆరో సంవత్సరం శుభకృత్ శుభాలను కలిగించే ఒక నామ సంవత్సరంగా చెప్పవచ్చు ఇక్కడి నుంచే మన భారతదేశం ఒక ట్రాక్లోకి వచ్చిందని కూడా శుభకృత నుంచే చాలా ఇబ్బందులు పడి శుభకృతుల నుంచి మనం ఆనందం పడ్డాం శుభకృత నామ సంవత్సరాలు శుభాన్ని చేసే ఒక సంవత్సరం ముప్పై ఆరు అని చెప్పచ్చు ముప్పై ఏడవ సంవత్సరం శోభకృతనామ సంవత్సరం లాభాలు ఇస్తుంది శోభకృత శోభను కలుగతిస్తుంది ముప్పై ఎనిమిదవ సంవత్సరం గత సంవత్సరం క్రోధినామ సంవత్సరం కోపం కలిగిస్తుంది క్రోధికి చాలా వాతావరణంలోనూ చూస్తాం రాజకీయాల్లోనూ చూసాం సమాజంలోనూ చూసాం ఎన్నో అరిష్టాలను కూడా చూసాం క్రోధి నామ సంవత్సరంలో ఇప్పుడు వచ్చిన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ముప్పై తొమ్మిది ధనం సమృద్ధిగా ఉంటుంది విశ్వావసు విశ్వానికి సంబంధించింది ప్రేమానురాగాలని పెంచే ఒక అద్భుతమైనటువంటి సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం మరి నలభై సంవత్సరం పరాభవనామ సంవత్సరం ప్రజలు పరాభవాలని గురవుతారు పరాభవం అవమానాలు కూడా పొందే అవకాశంగా ఉందని కూడా చెప్పచ్చు నలభై ఒకటవ సంవత్సరం ప్లవంగా నామ సంవత్సరం నీరు సమృద్ధిగా ఉంటుంది ప్లవంగా కోతి కప్పకు ప్రతీకగా చెప్పడం జరుగుతుంది అనమాట నలభై రెండవ సంవత్సరం కీలకనామ సంవత్సరం పంటలు బాగా పండుతాయి కీలక పశువులను కట్టేందుకు ఉపయోగించే ఒక కొయ్యి అంటారు దాన్ని కీలకనామం దాన్ని అంటే మనం ఏ పని చేసినా అడవుడిగా ముందుకు లేకుండా కట్టి ఆపే ఒక అద్భుతమైనటువంటి సంవత్సరం అని కూడా చెప్పచ్చు నలభై మూడు సౌమ్యనామ సంవత్సరం అని చెప్పచ్చు శుభ ఫలితాలు అధికం సౌమ్యం మృదుత్వం అని కూడా చెప్పచ్చు నలభై నాలుగవ సంవత్సరం సాధారణ నామ సంవత్సరం సాధారణ పరిస్థితులు ఉంటాయి సాధారణ సామాన్యాలు కలిగి ఉన్నటువంటి సంవత్సరాన్ని సౌమ్యనామ సంవత్సరం అంటారు విరోధి కృతనామ సంవత్సరం నలభై ఐదవది ఇది ప్రజల్లో విరోధం ఏర్పడుతుంది విరోధికృత విరోధాలను కలిగింపజేసే ఒక సంవత్సరం కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన సమయం విరోధికృత నామ సంవత్సరం నలభై ఆరు పరిధావి నామ సంవత్సరం ప్రజల్లో భయం ఎక్కువ ఉంటుంది పరిధావి భయంకరమైనటువంటి ప్రళయాలు జరిగే ఒక సంవత్సరంగా కూడా చెప్పడం జరుగుతుంది నలభై ఏడు ప్రమాదీచ ప్రమానామ సంవత్సరం ప్రమాదాలు ఎక్కువ ప్రమాదీచ ప్రమాదకరమైనటువంటి సంవత్సరంగా వాహనం నడిపేటప్పుడు కానీ ప్రళయం కానీ విపత్తు కానీ భూకంపాలు కానీ జలప్రళయం కానీ జరిగే ఒక సంవత్సరంగా నలభై ఏడవ సంవత్సరంగా చెప్తుంది నలభై ఎనిమిదవ సంవత్సరం ఆనందనామ సంవత్సరం ఆనందంగా ఉంటారు ఆనందం ఆనందమయంగా ఉండజేసే ఒక అద్భుతమైనటువంటి సమయం అని చెప్పచ్చు నలభై తొమ్మిదవ సంవత్సరం రాక్షస కఠిన హృదయం కలిగి ఉంటారు రాక్షసత్వాన్ని కలిగి ఉంటారు చాలా అన్యాయాలు అపార్థాలు జరిగే ఒక సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది నలభై తొమ్మిదవ సంవత్సరం యాభైవ సంవత్సరం నలనామ సంవత్సరం పంటలు బాగా పండుతాయి నల నల్ల అనేది పదానికి రూపాంతరం అయ్యే ఒక అద్భుతమైనటువంటి సమృద్ధిని కలిగించే నామ సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది యాభై ఒకటవ సంవత్సరం పింగళనామ సంవత్సరం సామాన్య ఫలితాలు కలుగుతాయి పింగళ ఒక నాడి కోతి పాము ముంగిస ఇలాంటివన్నీ కూడా మన యొక్క నాడిలో కూడా పింగళ నాడీ అని చెప్తున్నారు కదా ఆ పింగళ నాడీతో కూడినటువంటి సంవత్సరం ఇవన్నీ కూడా గుణాలు కలిగినటువంటి ఒక సంవత్సరంగా చెప్పొచ్చు యాభై రెండవ సంవత్సరం కాలయుక్తి నామ సంవత్సరం కాలానికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది కాలయుక్తి కాలానికి తగిన యుక్తిని కలిగించి అన్ని రకాలుగా మేలు చేసే ఒక అద్భుత సంవత్సరం అని కూడా చెప్పచ్చు యాభై మూడవ సంవత్సరం సిద్ధార్థి నామ సంవత్సరం కార్యసిద్ధి సిద్ధించడం సిద్ధార్థి కోర్కెలు సిద్ధించడం అన్ని రకాలుగా సోమ్ జరిగే సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది తర్వాత యాభై నాలుగు సంవత్సరం రౌద్రిన ఆమ సంవత్సరం ప్రజలకు చిన్నపాటి బాధలు ఉంటాయి రౌద్రి రౌద్రవంతంగా ఉండేదని కూడా చెప్పచ్చు ఒకరికొకరు అన్నదమ్ములు అక్క చెల్లెలు తల్లిదండ్రులు అత్తమాములు లేకపోతే సమాజంలో ఫ్రెండ్స్ రాజకీయంగాను సామాజికంగాను ఏదో ఒక రకమైనటువంటి కోపం రౌద్రం ఉంటూ ఉంటుంది ఆ సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి యాభై ఐదవది దుర్మతిన ఆమ సంవత్సరం వర్షాలు సామాన్యంగా ఉంటాయి దుర్మతి దుష్ట బుద్ధి కలిగినటువంటి ఒక సంవత్సరంగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడాను మనకు తెలియకుండానే ఆ వాతావరణంలో వచ్చే మార్పిడి ఆ గ్రహాల యొక్క మార్పిడి వల్ల మనలో కూడా దుష్టబుద్ధి వచ్చే అవకాశాలు ఉంటాయి ఆ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పచ్చు యాభై ఆరవ సంవత్సరం దుందుబీ నామ సంవత్సరం క్షేమం ధ్యానం దుందుబి వర్ణుడు సమృద్ధిగా కురిపించే ఒక సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు యాభై ఏడవ సంవత్సరం రుధిరోద్గారి రుధిరోద్గారి సంవత్సరం అంటారు దీన్ని ప్రమాదాలు ఎక్కువ హృధిరోగారి రక్తాన్ని స్రవించేసే ఒక సంవత్సరం అంటారు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక సమయంగా కూడా మనం చెప్పచ్చు యాభై ఎనిమిది రక్తాక్షి నామ సంవత్సరం అశుభాలు కలుగుతాయి రక్తాక్షి ఎర్రని కన్నులు కలదిగాను చాలా అనర్థాలు జరిగే సంవత్సరంగా కూడా దీన్ని మనం భావించవచ్చు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం యాభై తొమ్మిది క్రోధన నామ సంవత్సరం విజయాలు సిద్ధిస్తాయి కోప స్వభావాన్ని కలిగి ఉన్నా కూడా జయం మాత్రం ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది ఆఖరిగా అక్షయనామ సంవత్సరం తరగని సంపదను ఏ విధమైనటువంటి దరిద్రాన్నైనా దాన్ని నశింపజేసి ఆనందం కలిగినటువంటి నామ సంవత్సరంగా అరవయో సంవత్సరానికి ఇలా మనకు తెలుగు ఉగాది సంవత్సరాల పేర్లు వాటి యొక్క అర్థాలు విజయ్